వరంగల్ పేద ప్రజలకు ఆరోగ్య విషయంలో సీఎం సహాయనిధి వరం లాంటిదని, ప్రజాప్రభుత్వం ఆరోగ్య తెలంగాణ దిశగా కృషి చేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం రోజున బాలసముద్రంలోని ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తొంభై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై ఏడు లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేదలను ఆరోగ్యపరంగా అండగా నిలిచిందని, స్థానికంగా ప్రతి నెల సీఎం సహాయనిధి చెక్కుల లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అనారోగ్యంతో చికిత్స పొంది మా కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీలను చూడకుండా వారికి సహాయం అందిస్తున్నామని చెప్పారు.
ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ప్రతి నెల రెండు సార్లు సీఎంఆర్ సీఎంఆర్ఐ చెక్ల పంపిణీ కార్యక్రమం ఉంటూనే ఉన్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టకాలంలో కూడా పేదవాళ్లకు ఆరోగ్యానికి మరియు చదువు ఈ రెండింటి గురించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నదే మనందరం చూసిందే. మరి వాళ్లకు ప్రతి నెలలో రెండు సార్లు అప్లై చేసిన వారం రోజులకే సీఎంఆర్ఐ చెక్లని రిలీజ్ చేయటం అది చాలా సంతోషంగా ఉంది. మరి పేదవాడికి వారు చేరుతున్నాయి అంటే అంతకంటే కావాల్సింది ఏం లేదు. మరి ఎక్కడ కూడా ఒక్కటి మిస్ కాకుండా కొందరు నా దగ్గరకు వస్తున్నారు, సార్ మేము రెండు సంవత్సరాల కింద మేము అడిగినాం, ఇక్కడ చేసినాం, ఇగో రిసిప్ట్ అని పట్టుకొని వస్తున్నారు. అంటే డేట్ ఎక్స్పైర్ అయినా వాటిని మళ్ళా రెన్యువల్ చెయ్యొచ్చు. అలాంటి వాళ్ళు గతంలో రాని వాళ్ళు, గతంలో రెండేళ్ల కింద మూడేళ్ల కింద అప్లై చేసిన వాళ్ళు, డేట్ ఎక్స్పైర్ అయ్యి రాకుంటున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఇది తీసుకురండి, తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మరి భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నా, ఈ పరిస్థితులు రాకుండా ఉండాలని కోరుకుంటున్నా. కానీ వచ్చిన ఎడల ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా తక్షణం ఇంప్లిమెంట్ చేసే ఆలోచనకు పోతున్నాం. మరి ఏదేదేమైనా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ లేట్ చేయకుండా పంపిణీ కార్యక్రమాన్ని.